హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా సదాశివుని అయితే నేను కోరుకుంటున్నానండి. ఈరోజు మేమైతే ఇంజిన్ అయితే పెట్టదలుచుకున్నాము. ఎందుకంటే బాగా ఎండలు అయితే లేవు. ఎండలు లేని కారణం చేత మొత్తం పొలాలు అయితే ఎండిపోతున్నాయి. చూడండి, పక్కనే తోటకూర, అలాగే అగో అక్కడ బెండకాయ చూడండి, ఆ బెండకాయ తోట ఇవన్నీ ఎండిపోతున్నాయి. ఇవన్నీ తోటలు అన్నమాట. ఇది మిరప తోట, మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఇదిగోండి, ఇది మిరప తోట, చూసి ఎంత నీట్గా ఉందో. ఇదిగోండి, ఇది మిరప తోట అన్నమాట. ఇవన్నీ అలాగా అది ఉల్లి తోట చూపిస్తాను. ఇది మట్టు జనపకూర, జనపకూర అన్నమాట. ఎంత బాగున్నాయి చూడండి, జనపకూర మంచిగా ఉన్నాయి. ఇగోండి, ఇది నాటు ఉల్లి, చూసారా ఎంత బాగున్నాయో నాటు ఉల్లి. కుమారి అక్కడ ఉంచేసిరా, అలాగెళ్ళు కుమారి, జాగ్రత్త.
పడిపోతగల ఇవి.
లేదులే. ఇలా దళ్ళు కట్టుకుంటామండి, ఏమైనా పశువులు గట్టా వెళ్ళకుండా. ఇట్రా ఇట్రా కుమారి, చూసారా నాటు ఉల్లి? అక్కడ కూర్చో, కూర్చొని చూపించు.
ఇగో నాటు ఉల్లి.
ఇది చూసారా నాటు ఉల్లి ఎంత బాగున్నాయో, నీట్గా, చాలా బాగా. అసలు లెక్కలు అయితే ఎక్కడ లెక్క తప్పకుండా అయితే నీట్గా వేసారండి, చాలా నీట్గా వేశారు. నాటు ఉల్లి అనమాట, అది ప్యూర్ నాటు, చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా ఘాటుగా ఉంటుంది.
మధ్యన తోటకూర వేశారు బావ.
మధ్యలో తోటకూర అంతర పంటగా వేసుకున్నారు.
ఇగో బావ, అంతర పంటగా చుక్కకూర వేశారు.
అవును కుమారి, సొత్తుకూర మనం చూడలేదు.
అగో అటు చిక్కుడు బడ్లు, అగో చిక్కుడు బడ్లు, చిక్కుడు బడ్లు.
అవునా? అవును, చిక్కుడు బడ్లు. ఇంకో ఇక్కడ చిక్కుడు బడ్లు వేసారనమాట, దీన్ని పాకరడానికి అనమాట. చూడండి, క్లాత్ క్లాత్లతో అంత నీట్గా అయితే కట్టుకున్నారు.
ఈ లైన్ మొత్తం చుక్కకూర ఉంది.
సొత్తుకూర వేసారనమాట. ఈ లైన్ మొత్తం చిక్కుడుకాయలు వేశారు, ఎందుకంటే దీనికి పాకరడానికి కోసం. రా, పక్కన మిరప తోట, అది ప్లస్ ఇది మిరప తోట. ఇగో చిక్కుడుకాయలు అయితే వేసారు చూడండి. దీన్ని మేము బరబాటీలు కూడా అంటాము. కూరగాయలు అయితే సమృద్ధిగా మాకైతే దొరుకుతాయండి ఈ సీజన్లో. ఏ రా తమ్ము, ఏటి ఎక్కడికి వెళ్ళావు?
పొలంకి విత్తనాలు చల్లడానికి.
విత్తనాలు చల్లడానికా? కోతలు బాగా ముమ్మరంగా ఉందంట.
ముమ్మరంగా ఉన్నాయి.
మేసరమ్మ అంటుంది, నీకు మనుషులు దొరకరు, గాబు గట్ట తీయడానికి అని అంటుంది.
అవును, డిమాండ్గా ఉంది కదా.
ఆహా, అందుకనే మరి నేను కూడా ఆశ వదిలేశాను.
ఇప్పుడు పదిహేను రోజులు డిమాండ్గా ఉంటుంది.
బాగున్నాయి అసలు నిజంగా చిక్కుడుకాయలు, బీరకాయలు.
నీటిలో దిగాలి కదా కుమారి. నీటిలో దిగేటప్పుడు ఏంటంటే మళ్ళీ నీళ్ళు తడిసిపోద్ది, వెళ్ళి బకెట్తో నీళ్ళు తీయాలి కదా.
లోనకున్నట్టు ఉన్నాయి వాటర్.
కొంచెం వాటర్ అయితే కిందికి వెళ్ళింది.
చూడు బాబా, ఈ సంవత్సరం బాగా పంటలు పండాయి, ఎంత బాగున్నాయో.
చాలా బాగా పండాయి కుమారి.
కొన్ని కొన్ని దుక్కులు ఇది పంట పడిపోయినాయి.
పడిపోయినాయి పడిపోయినాయి మొత్తం పడిపోయినాయి మొత్తం.
అగో మొత్తం అలా పొలం అయితే పడిపోయింది.
కొన్ని కొన్ని దగ్గరలో అయితే బాగా పడిపోయింది చూడు. మధ్య మధ్యలో కందిసేను వేసారు, అంత బాగుంది పచ్చ పచ్చగా, చాలా మంచిగా ఉంది.
గొట్ల మధ్య.
అదే గట్ల మధ్యన కందిసేను వేసారు కదా, మంచిగా ఉంది. కందిసేని ఏంటంటే దోమపోటు రాకుండా ఉంటుంది కుమారి. రైతులు ఇది పాతకాల పద్ధతి నుంచి వస్తుందన్నమాట. ఎందుకంటే కందిసేని, జొన్న సేని, ఏంటి ఈ సేని అన్నది ఖచ్చితంగా వేసుకోవాలన్నమాట.
జాగ్రత్త దిగండి బాబా, జోరు చూడు కాలు గట్టు దిగిపోతాయి. బావా ఇక బావా అందుకోలేటే
జారు బాగా.
అమ్మయ్య పైకి వచ్చి.
ఏటో అనుకుంటాం కానీ కుమారి, రైతాంగం గొప్ప కష్టం కదూ, నువ్వు ఊహించుకోలేదేమో కదా.
మాకు రైతు పనే తెలియదు, రైతు గురించి కూడా తెలియదు.
వా, గొప్ప కష్టం. పర్వాలేదు, కానీ దీంట్లో ఆనందం కూడా ఉంది. ఎంత ఆనందం ఉందంటే చాలా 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 చెప్పలేం మనం అసలు. శంకర పరమేశ్వర, ఈ సంవత్సరానికి ఇదే ఫస్ట్. ఓం నమ శివాయ. మహాతల్లి గంగమ్మ.
ఇలా పరిగెట్టకపోతే ఇక్కడ అవదనమాట. ఓ గంగమ్మ వచ్చింది మన తోటలోకి అయితే, గంగమ్మ అయితే వచ్చింది. బాటిల్ వగైరా అయితే మనం తీసేద్దాం.
బాగా బయటకు వచ్చేస్తున్నాయి వాటర్.
అందుకనే ఇక్కడ ఇక్కడ మట్టి తీసిస్తే మనకి మ్యాక్సిమం అటు వెళ్ళిపోద్ది.
అక్కడ వాళ్ళు అక్కడ గొట్టు కొట్టేసింది, అటు వెళ్ళిపోతుంది, బయటకు వెళ్ళిపోతుంది వాటర్.
ఏటో
ఇగో అటు సైడ్
చాలా రోజులు అయింది కదా మరి, వర్షాలు కూడా పడి గట్లన్నీ నిలిచాను.
బాబా ఇది బయటకు వచ్చేస్తుంది వాటర్ మాత్రం.
కడతాను కడతాను ఫస్ట్ టైం కదా ఈ సంవత్సరానికి, ఇదే కదా ఫస్ట్ టైము. అందుకు కొంచెం గట్లన్నీ చెరిగిపోయి ఉంటాయి, మళ్ళీ నీట్ చెయ్యాల.
కాలు దిగిపోతుంది.
నాంచుకోవాలి కదా, పోల్చుకుంటే ఇలాగా బట్టలు నీట్గా వెళ్తుంది, లేకపోతే వెళ్ళదు. ఎందుకంటే మనం అందుకు.
అంటే మనం మిషన్ పెట్టాం కదా, గొట్లు ఇరిగిపోయి.